Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మన గార్డెన్లో ఉండే చెట్లకి ఎలాంటి ఎరువులను వేస్తామో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ ఇలా ఎరువును వేస్తున్నారు. ఎరువు ఏంటంటే ఆవు పేడ, బఫెలో పేడ రెండింటిని బాగా మిక్స్ చేసి ఒక వన్ మంత్ పాటు అలాగే స్టోర్ చేసి పెట్టి తర్వాత ఎండలో ఒక వన్ డే అంతా బాగా ఎండబెట్టిన తర్వాత ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మనము చెట్లకి ఇలా చేసుకొని లోపలికి వేయాలి. చూడండి ఎలా వేయాలో. ఇలా వేసుకొని ఇంకా డైలీ మనము వాటర్ పోస్తూ ఉంటే బాగా అది సాయిల్లో మిక్స్ అవుతుంది. అప్పుడు మన చెట్లకి బాగా ఎనర్జీని ఇస్తుంది. పూలు కూడా చాలా పెద్దవిగా పూస్తాయి, చాలా ఎనర్జెటిక్గా వస్తాయి, కాయలు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా పైన ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా ఈ చెట్లకు కానీ వేస్తే త్వరగా స్ట్రెంత్ వస్తుంది, త్వరగా అల్లుకుంటాయి. ఇంత చిన్న టబ్లో వేసినా కూడా చెట్టు బాగా వస్తుంది ఇలాంటి ఎరువులు వేస్తే. మేము అన్నీ కూడా ఆర్గానిక్ ఎరువులనే ఉపయోగిస్తాము. మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ అవి మాత్రమే వేస్తాం కాబట్టి ఇలా మేము టూ మంత్స్కి ఒకసారి ఈ ఎరువుని వేస్తాము. అన్ని చెట్లకి, మన గార్డెన్లో ఉండే అన్ని చెట్లకి వేస్తాము. ఇలా కూరగాయల చెట్లకు మాత్రము ఎప్పుడైతే కాయలు రావడానికి రెడీగా ఉంటుందో ఫ్లవరింగ్ వచ్చి అప్పుడు మాత్రమే వేస్తాము. ఫ్లవర్స్ వాటికేమో టూ మంత్స్కి ఒకసారి వేస్తూనే ఉంటాము.
పందిళ్ళు ఇలా పెట్టుకుంటే ఈజీగా అల్లుకుంటుంది, కాయలకు కూడా సన్లైట్ ఈజీగా వస్తుంది. మా మమ్మీకి చెట్లు అంటే చాలా ఇష్టము, అందుకని ఎక్కువ టైము చెట్లతోనే స్పెండ్ చేస్తుంది. అక్కడ బస్తాలో ఉండేది ఆ ఎరువే ఫ్రెండ్స్. అంటే గాలి పోకూడదని చెప్పి అలా కట్టేస్తున్నాము. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది. ఈ టైంలో కానీ వేస్తే బాగా చాలా వరకు అల్లుకుంటుంది చెట్టు. ఏ చెట్లకైనా వేసుకోవచ్చు.
Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.